Omnarayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి దివ్యానుభవం శీర్షికలో ఆత్మకూరు వెంకయ్య అనే భక్తుడి దివ్యానుభవములు స్మరించుకుందాం. ఈ భక్తుని పేరు ఆత్మకూరు వెంకయ్య, ఇందుకూరుపేట వాస్తవ్యులు. వీరు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని ఐదు సంవత్సరముల పాటు సేవించుకున్న ధన్యజీవి. మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా వీరి దగ్గరకు, స్వామివారి దగ్గరకు మొట్టమొదటిసారిగా వీరు వీరికి చర్మ వ్యాధి వచ్చింది. ఆ చర్మ వ్యాధికి ఎన్ని వైద్యాలు వాడినా చర్మ వ్యాధి తగ్గలేదు. ఆ వ్యాధి నివారణ కోసం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరకు మొట్టమొదటిసారిగా వచ్చారు. వీరు శ్రీ స్వామివారి సన్నిధిలో ఒక నెల రోజులు ఉన్నారు. దానితో ఆ వ్యాధి పూర్తిగా తగ్గిపోయింది. అప్పటి నుంచి తరచుగా వచ్చి వెళ్తూ ఉండేవారు. స్వామివారు ఇందుకూరుపేట వెళ్ళినప్పుడు వీళ్ళ ఆతిథ్యం స్వీకరిస్తూ ఉండేవారు. స్వామివారు సముద్ర స్నానానికి వెళ్ళేటప్పుడు, ధ్యానం చేసుకునేటప్పుడు వీరిని తీసుకుని వెళ్తూ ఉండేవారు. వీరికి స్వామివారు నీటి మీద ధ్యానం చేసుకుండే పద చేసుకో చేసుకున్న అనుభవము ఉంది. తర్వాత భగవాన్ వెంకయ్య స్వామి వారు నీటి మీద నడిచి వెళ్ళడం వీరు చూశారు. సముద్రంలో వీరు ధ్యానం, భగవాన్ వెంకయ్య స్వామి వారు ఎలా ధ్యానం చేసుకుంటారో కూడా వీరు చూశారు. ఇవన్నీ ఇంతటి అద్భుత దృశ్యాలన్నీ చూసిన ధన్యజీవి ఆత్మకూరు వెంకయ్య. అదేవిధంగా ఒకసారి వీరు భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరిని తీసుకొని వెళ్ళారు. వారితో కూడా సముద్ర స్నానానికి తీసుకెళ్లారు. అక్కడ కొద్దిసేపు స్వామివారి నీటి మీదే ధ్యానం చేసుకున్నారు. తర్వాత ఇతన్ని వెంకయ్యని అక్కడే ఉండమని చెప్పి నా స్వామివారి నీటి మీద అలా నడుచుకుంటూ వెళ్ళారనమాట. నేల మీద నడిచినట్టుగా వెళ్ళారు. ఆ సమయంలో వీరికి ఒక అద్భుత అలా ఆ సమయంలో వీరికి ఒక అద్భుత దృశ్యం కనిపించింది. ఏంటంటే శేషశాయి మీద ఆదిశేషుని మీద పడుకున్నట్టుగా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి నీటి మీదే అలా పడుకున్నారు. నీటి మీద పడుకొని ఒక పక్క తిరిగి కళ్ళు మూసుకొని ధ్యానంలోకి వెళ్ళారు. అప్పుడు సూర్యోదయం అవుతుంది. అరుణకిరణ కాంతి కిరణాలు స్వామివారి మీద పడుతూ ఉన్నాయి. చుట్టూ ప్రశాంత వాతావరణం, సూర్యకిరణాలతో శ్రీ శ్రీమన్నారాయణమూర్తిని సూర్య భగవానుడు అభిషేకిస్తున్నాడా అన్నట్టు ఆ కనిపిస్తుంది ఆ దృశ్యం. ఆ దృశ్యం మనము వర్ణించలేము, చూసి అనుభవించాలి తప్ప. అంతటి అద్భుతమైన దృశ్యం అది.
వీరికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆదిశేషు పైన పవళించిన శ్రీమన్నారాయణమూర్తిలా దివ్య దర్శనం ఇచ్చారు. అప్పుడు తనకి లభించిన ఈ మహద్భాగ్యానికి వీరు పొంగిపోయారు. జన్మ ధన్యమైందని భావించారు. ఆనాటి నుంచి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని ఇంకా భక్తి శ్రద్ధలతో సేవించడం మొదలుపెట్టారు. ఇతని పెద్ద కూతురుకి ప పాపకు పదకొండవ నెలలో తలలో నీరు వచ్చింది. ఎన్ని వైద్యాలు చేసినా తగ్గలేదు ఆ అమ్మాయి. తర్వాత ఒకరోజు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరకు తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆ పాప గురించి అడిగారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా ఆమె కోటీశ్వరుల ఇంట్లో పుట్టబోతుంది. స్వామివారు చెప్పిన మాట ప్రకారం అదే విధంగా ఆ పాప చనిపోయింది. పాప అప్పుడు స్వామివారు చెప్పారు, పాప గురించి విచారించవద్దు, మీరు ఇంకా మీకు ఇంకా ఇద్దరు ఆడ సంతానం, ముగ్గురు మగ సంతానం ఉన్నారు అని చెప్పారు. వారికి అదే విధంగా సంతానం కలిగింది. ఒకసారి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇందుకూరుపేట వచ్చినప్పుడు ఇంటి కోసం వీరు చూసుకున్న స్థలం చూపించారు. ఆ స్థలంలో దోషం ఉందని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అక్కడ గుండం వేసి ఆ దోషం తీసేశారు ఆ స్థలానికి. అంతేకాకుండా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఇంటికి గుర్తులు పెట్టారు. ఇంటి నిర్మాణం ఎటువంటి ఆటంకం లేకుండా జరిగింది. అలా వారితో అనుబంధం ఏర్పడింది. స్వామివారి దగ్గరే ఎక్కువ కాలం వీరు గడుపుతూ ఉండేవారు. గొలగమూడిలో ఉన్నప్పుడు కూడా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరే ఉంటూ ఉండేవారు. గుండానికి కట్టెలు కోసి కట్టెలు కొట్టి తెచ్చే బాధ్యతను వీరు తీసుకొని రోజు కట్టెలు కొట్టి తేవటం చేస్తూ ఉండేవారు. అలా ఐదు సంవత్సరములు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని సేవించుకున్న ధన్యజీవి. అలా ఉండగా ఆ కాలక్రమంలో ఒకరోజు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఈ వెంకయ్య వెంకయ్య గారికి ఇలా అన్నారు, నీవు అడవికి పోవద్దు, ఇంటికి వెళ్ళాలి అని చీటీ వ్రాయించారు. అప్పుడు స్వామివారి ఇంటికి వెళ్ళమన్నారు, వెళ్ళమని చెప్పారని వీరు వెంటనే ఇంటికి బయలుదేరి వెళ్ళారు. అక్కడ అతని భార్య కావమ్మ దిగులుతో మంచం పట్టి ఉందన్నమాట. స్వామివారు పంపించారని చెప్పేసరికి ఆమె సంతోషించింది. అప్పటి నుంచి ఇంటి దగ్గరే ఉంటూ తరచూ స్వామివారిని దర్శించుకుంటూ ఇతను ఉంటూ ఉండేవాడు. ఇంటికి వస్తూ ఉండే ఇంటి దగ్గర ఉంటూ ఉండేవాడు. మధ్య మధ్యలో వెళ్ళి స్వామివారిని వీలైనప్పుడల్లా దర్శించుకొని వెళ్ళి వస్తూ ఉండేవాడు. ఒకసారి వీళ్ళ ఇంట్లో స్వామివారు అగ్నిగుండం వేసుకొని ఉన్నారు. అప్పుడు వీరు స్వామివారిని ఇలా అడిగారు, వీరి అమ్మాయిని మేనమామకి ఇవ్వాలని అనుకుంటున్నాము అని చెప్పారనమాట. స్వామి, మేము మా అమ్మాయిని మే వారి మేనమామ కంటే కావమ్మ తమ్ముడికి ఇవ్వాలని అనుకుంటున్నాము అని చెప్పారు. వారికి మీరే వివాహం జరిపించాలని స్వామివారిని వేడుకున్నారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా ఆయనకి ఇస్తే ఐదోతనం తక్కువ కదయ్యా అన్నారు. అంటే అప్పుడు వీళ్ళు మళ్ళీ మొరపెట్టుకున్నారు, స్వామి మీరే ఎలా అయినా వాళ్ళని అనుగ్రహించాలి అని ఆ భార్యాభర్తలు ఇద్దరు స్వామివారిని వేడుకున్నారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, పై వాళ్ళకి అర్జీ పెడదామని ఆమోదించారు వారి వివాహాన్ని. వారి వివాహం జరిగింది. స్వామివారి ఆశీర్వాదంతో జరిగిన వివాహం సుఖ సంతోషాలతో వాళ్ళు ఉన్నారు.
ఆ తర్వాత ఒకరోజు శ్రీ ఈ వెంకయ్య గారి చిన్న కొడుకు శేషగిరి స్వామివారి గొడగ గొలగమూడిలో ఉన్నప్పుడు దర్శించుకోవాలని వచ్చాడు. వీళ్ళ కుటుంబం తరచూ స్వామివారి దగ్గరకు వస్తూ వెళ్తూ ఉండేవారు కదా. దాంతో స్వామివారి సేవకులతో వీళ్ళకి పరిచయాలు ఉన్నాయన్నమాట. స్వామివారు ఆ రోజు సేవకులతో శేషగిరిని చూపించి ఇతనికి ఎన్ని ఏళ్ళు అని అడిగారు. చిన్నప్పటి నుంచి వాళ్ళ కుటుంబం పరిచయం కనుక ఈ శేషగిరికి ఇరవై నాలుగు సంవత్సరములు అని చెప్పారు. ఇరవై నాలుగు ఏళ్ళు స్వామి అన్నారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, లేదయ్యా ఆయనకి పదిహేను ఏళ్లే కదయ్యా అన్నారు. ఎన్నిసార్లు చెప్పినా స్వామి అదే మాట చెప్పారు. అందరూ నవ్వుకొని ఊరుకున్నారు. అతను వెళ్ళిపోయాడు. తర్వాత కొన్ని రోజులకి కాలక్రమంలో రైలు ప్రమాదంలో అతనికి కాలుకి ఉన్న ఐదు వేళ్ళు అతను కోల్పోయాడు. అలా స్వామివారు చెప్పినట్లు పదిహేను పదిహేను వేళ్ళు మాట మాత్రం నిజమైంది. అప్పుడు స్వామివారు అతని వయసు గురించి మాట్లాడలేదు, అతనికి శరీరంలో ఉండే వేళ్ళు గురించి మాట్లాడారు. మనమే అర్థం చేసుకోవడంలో పొరపాటు ఉంది అన్నమాట. స్వామి ఎవరైనా స్వామివారి ముందుకు వస్తే అతనికి ఏం జరగబోతుంది అనేది స్వామివారికి సంపూర్ణంగా తెలుసు. స్వామి సంపూర్ణంగా తెలుసు కాబట్టి వారిని ఆశ్రయించిన వాళ్ళకి ముందు జరగబోయే ఆపదల నుంచి ముందే హెచ్చరించి ఆపదలకు నివారణలు చెప్పి రక్షిస్తూ ఉండేవారు. ముందే చెప్పి ఆపదల ఆపదల గురించి చెప్పి వాటి నివారణ గురించి చెప్పి రక్షిస్తూ ఉండేవారు. ఇలాంటి లీలలు మనకి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి లీలా వైభవంలో కోకోలలుగా ఉన్నాయి. ఆ తర్వాత ఈ ఇతనే ఈ శేషగిరి కలిచేటి దగ్గర మైన్లో పనిచేస్తూ ఉన్నప్పుడు పారధ్యానంలో నడుస్తూ ఒక మైకా కందకంలో పడిపోయాడు. కరెక్ట్గా ఆ సమయంలోనే స్వామివారు వచ్చి అతన్ని ఆ కందకంలో పడకుండా పక్కకి నెట్టేశారనమాట. అప్పుడు అతను తేరుకున్నాడు. తీరా చూసుకుంటే అక్కడ స్వామి లేరు. కానీ అప్పుడు స్వామి వచ్చి వీడిని గోతిలో పడకుండా రక్షించి వెళ్ళారు. స్వామివారికి చూస్తే అక్కడ స్వామి లేరు, కానీ స్వామి గోతిలో పడకుండా రక్షించి వెళ్ళారనమాట. స్వామివారిని స్మరించి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. కానీ నిజానికి స్వామివారు ఆ సమయంలో వీరి ఇంట్లో ఇందుకూరుపేటలో ఉండి గుండం వేస్తున్నారనమాట. ఆ విషయం తెలుసుకొని శేషగిరి వెళ్ళి స్వామివారికి పాదాక్ర ప్రణామంలో అర్పించుకున్నాడు. అలా అతన్ని రక్షించారని తెలిసి ఆ కుటుంబం అంతా స్వామివారికి పరిపరి విధాలుగా సాష్టాంగపడి ప్రణామములు అర్పించుకొని నమస్సుమాంజలు అర్పించారు. స్వామివారిని నమ్మి సేవిస్తే ఆ కుటుంబ సభ్యులకు కూడా వారి అనుగ్రహం రక్షణ కవచం వలె కాపాడుతుందనే చెప్పే లీలలు ఎన్నో మనకి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి లీలా వైభవంలో మనకి కనిపిస్తూ ఉంటాయి. అలాంటి లీలలకి ఇది ఈ లీల సజీవ సాక్ష్యం. ఓం నారాయణ ఆది నారాయణ.